చాలా హ్యాపీగా ఉంది సార్. అంటే ఒక మంచి సినిమా తీస్తే ఏళ్ళు గతించిపోయినా కూడా, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయినా ఆ మంచి సినిమా యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేది నిన్న నాకు మళ్ళీ ఇంకొకసారి అవగతమైంది. అంటే వచ్చి ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ అయిన తర్వాత సో తెలంగాణ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి ఇలా అవార్డులు ఇవ్వాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు, ఆ తీసుకున్న మంచి నిర్ణయంలో నా సినిమాకి మళ్ళీ ఒక ఉత్తమ చిత్రంగా అవార్డు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక మంచి సినిమాకి ఎప్పుడు ప్రోత్సాహం అనేది ఉంటే ఫర్దర్గా కూడా మంచి సినిమాలు చేస్తామండి. సో ఈ గద్దర్ అవార్డు ఆ శతమానం భవతికి రావడానికి కారణమైన ఆ జ్యూరీ మెంబర్స్కి, అసలు అవార్డ్స్ మళ్ళీ స్టార్ట్ చేయాలి అని ప్ర ప్రకటించిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సో సినిమాటోగ్రఫీ మంత్రి గారికి, దిల్ రాజు గారికి, టీంకి, జ్యూరీకి అందరికీ thank you sir. అందరితో పాటు అసలు దీనికి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అవార్డు రావడానికి ముఖ్య కారణం ప్రేక్షకులు. వాళ్ళ మంచి సినిమాని అంతలా ఆదరించారు కాబట్టి ఈ రోజుకి దానికి ఒక అవార్డు వచ్చింది. అంటే ఫర్దర్గా ఇప్పుడున్న ప్రజెంట్ నుంచి స్టార్ట్ చేద్దాము అనిపిస్తుంది అని అనుకుంటారండి. బట్ రేవంత్ రెడ్డి గారి డెసిషన్ ఏంటంటే అసలు తెలంగాణ ఏర్పాటు అయిన దగ్గర నుంచి ఒక సినిమాకి సంబంధించి ఒక కళాకారులకు కానీ నటీనటులకు కానీ ఎందుకు ఇవ్వకూడదు, ఎందుకంటే మనం ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే లాస్ట్ టైం లాస్ట్ టెన్ ఇయర్స్లో మంచి సినిమాలు చేసిన వాళ్ళు మిస్ అయిపోతారు కదా అనే ఒక అద్భుతమైన ఆలోచనతోటి ఇలా చేయడం అనేది చాలా ఆనందం అండి. అంటే మర్చిపోయింది అయిపోయింది కదా, ఎవరు అడుగుతారు పదేళ్ళ తర్వాత అనుకోకుండా, లేదు ఒక కళను గౌరవించాలి, కళా కళాకారులను గుర్తించాలి అని అనుకున్నప్పుడు సో పదేళ్ల నుంచి కూడా ఇవ్వడం అనేది అద్భుతం అండి. అక్కడ నంది అవార్డ్స్ కూడా అప్పుడు three years two thousand fourteen fifteen sixteen announce చేశారు, కానీ డిస్ట్రిబ్యూషన్ జరగలేదు. సో తెలంగాణ గవర్నమెంట్ లాగా ఆంధ్ర గవర్నమెంట్ కూడా సో మొత్తం ఇవన్నీ ఒకసారి పరిగణలోకి తీసుకుని వాళ్ళు కూడా త్వరలోనే ఈ అవార్డ్స్ అనౌన్స్ చేస్తారని, కళాకారులకి నటీనటులకి ప్రోత్సాహకాలు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.